Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈ రోజు అయితే మీ అందరి కోసం ఒక మంచి DIY అయితే వచ్చేసాను. సో మరి సాటర్డే అయితే కృష్ణాష్టమి కదండి. మరి కృష్ణాష్టమి కోసం ఈ అందమైన DIY మీకు కూడా నేర్పిద్దామని అనుకుంటున్నాను. సో మరి ఇక్కడైతే అండి ఈ చిన్న పీసెస్ మిగిలిపోయాయి కదా, ఏంటి ఈ చిన్న పీసెస్ చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదండి. ఈ రెండు ఈ క్లాత్ పీసెస్తో ఇప్పుడు అందమైన ఒక అంబ్రెల్లా డ్రెస్ అనేది చిన్న కృష్ణుడి కోసం కుడదాం. సో మరి మీరు కానీ వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీరు కూడా మీ చిన్న కృష్ణుడి కోసం ఈ డ్రెస్ని అయితే రెడీ చేసుకోవచ్చండి. సో మరి ముందుగా అయితే అండి బక్రం షీట్ అనేది తీసుకున్నాను. ఇదైతే అండి కాస్త స్టిఫ్గా ఉంటుంది, అందుకే నేను తీసుకున్నాను. ఇది కానీ లేకపోతే మీరు లైనింగ్ క్లాత్ కానీ ఏదైనా తీసుకోవచ్చండి. కానీ స్టిఫ్నెస్ కోసం సర్క్యులర్ షేప్ డ్రెస్ కదండి, ఖచ్చితంగా క్యాన్వాస్ క్లాత్ కానీ పేపర్ క్యాన్వాస్ ఉన్నా అది కూడా మీరు తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బక్రం షీట్లోంచి ఈ సర్క్యులర్ షేప్ అనేది కట్ చేసుకున్నాను. మీ ఇంట్లో చిన్న కృష్ణుడి సైజుని బట్టి మీరు ఈ సర్కిల్ అనేది కట్ చేసుకోండి. నా దగ్గర అయితే 0 సైజు ఉంది కాబట్టి నేను చిన్న అంబ్రెల్లా డ్రెస్ అనేది కుడుతున్నాను. సో ఇదే విధంగా ఇంకొకటి క్లాత్ కూడా తీసుకున్నానండి. అది కూడా షైనింగ్ క్లాత్ అండి, రెడ్ కలర్ది. ఈ విధంగా ఈ బక్రం సర్కిల్ దాని మీద పెట్టేసి రౌండ్గా అయితే మనం కుట్టుకోవాలి. ఇక ఎక్స్ట్రా ఉన్నదంతా నీట్గా కట్ చేసేసుకోవాలండి. సో మరి మీ దగ్గర ఎటువంటి పీసెస్ ఉన్నా అండి మీరు ఈ అందమైన అంబ్రెల్లా డ్రెస్ని చిన్ని కృష్ణుడి కోసం రెడీ చేసుకోవచ్చండి. చక్కగా నేను ఒక సైడ్ అయితే అండి రెడ్ కలర్ క్లాత్ అనేది వేసి ఈ విధంగా కుట్టేశానండి. ఇక ఇంకొక సైడ్ అయితే అండి మనము మెయిన్ క్లాత్గా పట్టు క్లాత్ లాగా ఉంటుందండి, ఆ క్లాత్ అయితే యూజ్ చేసేద్దాం మనము. సో అది చాలా షైనింగ్గా చక్కగా రెడ్ కలర్లో ఉంటుందండి. సో మరి ఈ గోల్డెన్ క్లాత్ అయితే నేను తీసుకున్నాను. ఇది కూడా అండి సర్కిల్ షేప్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మనం కట్ చేసేసుకొని కుట్టుకున్నాక ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోవచ్చు. సో అందుకైతే నేను అందుకే అండి కాస్త క్లాత్ ఉంచేసి కట్ చేస్తున్నాను, ఎగ్జాక్ట్గా కట్ చేయకుండా. కుట్టాక మనము ఎక్స్ట్రా పీసెస్ అంతా కట్ చేసుకోవచ్చు. ఈ సర్క్యులర్ డ్రెస్ అయితే అండి ఆ చిన్న కృష్ణుడికి మనము వేసినప్పుడు స్టిఫ్గా చాలా చక్కగా మనకి రౌండ్గా ఆ డ్రెస్ అనేది ఎంతో అందంగా అయితే కనిపిస్తుందండి. మామూలుగా అయితే ఫ్లీట్స్ పెట్టి కుడుతూ ఉంటారు కదండి, అలా కాకుండా ఈ అంబ్రెల్లా డ్రెస్ అయితే అండి సూపర్గా ఉంటుంది. ఇది ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా డ్రెస్ అండి. చూసారు కదా, ఇక్కడ క్లాత్ అయితే కట్ చేసేసాను. ఇప్పుడు స్టిచ్ అయితే వేసేసుకుందాం. సో ఇది కూడా స్టిచ్ అయితే అయిపోయిందండి. ఒక సైడ్ ఏమో రెడ్ కలర్ వేసాను, ఇంకొక సైడ్ గోల్డెన్ కలర్ వేసాను. సో రెండు సైడ్లు మనం కుట్టేసుకున్నాం. మరి ఎడ్జెస్ అయితే రా ఎడ్జెస్ అలానే ఉండిపోతాయి కదండి. మనము పైపింగ్ లాగా వేసుకోవచ్చు, ఏదైనా లేస్ కుట్టుకోవచ్చు, లేదంటే ఫ్లీట్స్ లాగా పెట్టుకోవచ్చు. మరి నేనైతే అండి ఇక్కడ లేస్ అనేది కుడదామని అనుకుంటున్నాను. సో దీనికోసం అయితే అండి నేను గోల్డెన్ లేస్ తీసుకున్నాను, సమోసా లేస్ అయితే తీసుకున్నానండి. సో దానికన్నా ముందు మనము ఈ విధంగా ఈ సర్కిల్ని ట్రయాంగిల్ షేప్ లాగా మడుచుకొని సెంటర్లో ఒక చిన్న సర్కిల్ అనేది కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం చిన్న కృష్ణుడిని డ్రెస్ అయితే వేయాలి కదండి, అందుకే సెంటర్లో మనం హోల్ అనేది పెట్టుకోవాలి. సో మన దగ్గర ఉన్న చిన్న కృష్ణుడి సైజుని బట్టి మనం ఈ సర్కిల్ అనేది కట్ చేసుకోవాలండి. సో ఈ విధంగా రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. ఆ తర్వాత వన్ సైడ్ అయితే ఓపెన్ పెట్టుకోవాలి.
ఇక ఓపెన్ పెట్టాకైతే అండి ముందుగా అయితే స్టిచ్ అనేది వేసుకుందామండి. టాప్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇక ఆ తర్వాత అయితే అండి ఈ సెంటర్లో రా ఎడ్జెస్ ఉన్నాయి కదండి, దానికోసము ఒక 1 ఇంచ్ క్లాత్ తీసుకొని ఈ విధంగా కుట్టుకొని ఆ తర్వాత ఫోల్డ్ చేసుకొని వెనక్కి అయితే కుట్టు వేసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఈ పైపింగ్ లాగైతే వచ్చేస్తుందండి. సెంటర్లో గ్యాప్ అనేది ఉంటుంది కదా, అది ఖచ్చితంగా ఉండాలండి. సో ఇప్పుడు మనం ఈ ఎడ్జెస్ దగ్గర కట్ చేసాం కదండి, అక్కడ చిన్న గోల్డెన్ బార్డర్ అనేది నేను కుట్టుకుంటున్నాను. మీ దగ్గర ఏ మెటీరియల్స్ ఉన్నా అవి మీరు కుట్టుకోవచ్చండి. ఇవన్నీ ఆప్షన్ కంపల్సరీ కాదు. ప్రాసెస్ అయితే ప్యాటర్న్ అయితే ఈ విధంగా కట్ చేసుకొని కుట్టుకోవాలి. సో ఇప్పుడు మనము కింద సర్కిల్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదండి. సో మనము సెంటర్లో అయితే అండి డోరీలాగా కూడా మనము థ్రెడ్ అనేది ఎక్కించుకోవాలి, అది కూడా చూపిస్తాను. ముందుగా అయితే మనం చుట్టూరి ఈ సమోసా లేస్ అనేది కుట్టుకుందాం. ఇక మీ దగ్గర ఎటువంటి లేస్ ఉన్నా కుట్టుకోవచ్చండి. నేను గోల్డెన్ కలర్ కాబట్టి మ్యాచింగ్గా ఉండాలని చెప్పి ఎంత అందంగా ఉందో చూడండి, లేస్ అయితే కుట్టేశాను. సర్కిల్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనము పైన డ్రెస్ పార్ట్ కూడా కుట్టాలి కదండి, అది కూడా మీకు చూపిస్తాను. ఒక చిన్న పీస్ అనేది తీసుకుందామండి. సో ఇది ఒక 1.5 ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. మడుచుకొని డోరీలాగా కుట్టుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసి ముందు మన దగ్గర ఉన్న చిన్న కృష్ణుడికి నెక్కి ఈ విధంగా వేసి మనం చూసుకోవాలండి ఎంత గ్యాప్ ఉండాలో. ఆ తర్వాత మనం ఈ రెండు సైడ్లు ఉన్నాయి కదండి, ఆ రెండు కలిపి కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనము సెంటర్లో ఉంచి థ్రెడ్ అనేది ఎక్కించుకున్నామంటే మనకి ఇది నాట్ వేసుకునేదానికండి. కృష్ణుడికి డ్రెస్ వేసాక మనం ముడి వేసుకునేదానికి ఈ విధంగా థ్రెడ్ అనేది పెట్టుకుందాం. సో ఇప్పుడు మనం డ్రెస్ చేసి చూద్దాం. సో నేను ఆల్రెడీ కుట్టి పెట్టాను కదండి, చూసారు కదా, డ్రెస్ అయితే వేసి చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఈ విధంగా వేసాక నడుంకి టైట్గా మనం కట్టేసామంటే ఈ సర్కిల్ షేప్ అనేది మనకి చక్కగా మనకి స్టిఫ్గా నిలబడిపోతుంది. చూసారు కదండి ఈ చిన్న కృష్ణుడికి ఎంత అందంగా ఉందో. మరి ఈ కృష్ణాష్టమికి అయితే అండి నేను కృష్ణుడికి ఈ డ్రెస్ వేయబోతున్నాను. చాలా అందంగా ఉందండి. మరి మీరు కూడా ఇంకా టైం ఉంది కాబట్టి మీరు కూడా ట్రై చేసుకోవచ్చండి. మీ దగ్గర ఇటువంటి క్లాత్స్ ఉంటే కానీ మీరు కూడా ట్రై చేసి చూడండి. సో ఇప్పుడు మనము చిన్న కృష్ణుడిని ఊయల్లో పెట్టి చూద్దామండి. చక్కగా నేను ఊయల్లో పెట్టి ఊపుతున్నా చూడండి, ఎంత అందంగా ఉంది కదా. మరి ఈ సంవత్సరం కూడా చిన్న కృష్ణుడికి కొత్త డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. మరి మీకు కానీ ఈ అంబ్రిల్లా డ్రెస్ చిన్న కృష్ణుడికి నచ్చినట్లయితే తప్పకుండా మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.